Hi friends, welcome to me Tirupathi ammayi Kalpana Suresh. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏంటి తలకాయ కూర పెడతాననిందే, మటన్ ఫ్రై పెట్టిన రోజు ఇంకా పెట్టలేదే అని ఆలోచిస్తున్నారా? లేదు లేదు, పెడుతున్నానండి. చూసేయండి, చూసి చేసుకోండి, తిని ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, లైక్ ఇవ్వడం మాటికి మర్చిపోకండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వెళ్దామా? మా వారైతే తలకాయ కూర చీ తలకాయ అయితే తెచ్చినాడండి. దాన్ని సింపుల్గా, టేస్టీగా, ఎమ్మీగా ఎలా చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపించేస్తున్నాను ఫ్రెండ్స్. పోదాం పదండి వీడియోలోకి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాటికి మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా నాన్ వెజ్ అన్నాక కుక్కర్లోనే పెట్టాను. కుక్కర్ అయితే స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసి ఆయిల్ అయితే వేస్తున్నానండి. నాన్ వెజ్కి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కదండి. ఇంకా ఆయిల్ వేడెక్కాక రెండు లవంగాలు, ఒక చిన్న పట్ట అయితే వేస్తున్నాను, అంటే దాల్చిన చెక్క అండి. ఆ రెండు వేసిన తర్వాత ఆవాలు అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ వేగినాక ఆనియన్స్ అయితే రెండు ఆనియన్స్ పెద్ద సైజువి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు అవైతే దాంతో కూడా రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసి ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. ఎప్పుడు కానీ టమోటా ఎర్రగడ్డ బాగా వేగితేనే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది ఒక్క టిప్పుగా గుర్తుపెట్టుకోండి. తర్వాత చూసారా, ఆనియన్ బాగా వేగింది కదా. ఇప్పుడు వచ్చి మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న తలకాయనైతే వేస్తున్నానండి. ఇది ఒక తలకాయ అండి, లేత తలకాయ. ఇంకా దాన్ని బాగా మనం నీట్గా వాళ్ళే కట్ చేసి ఇచ్చేస్తారు కదా, మనం ఒక రెండు సార్లు క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. ఇంకా వేసేసి దీని అయితే బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. దీంతో కూడా ఇప్పుడు టమోటాలు కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి పక్కన. టమోటా వేస్తే వేయచ్చు, లేదా స్కిప్ చేసేయచ్చు. కర్రీ టేస్ట్ అయితే బాగానే ఉంటుంది కాబట్టి నేను టమోటాలు అయితే వేస్తున్నాను. అంటే కొంచెం పులుసు కూడా కలిసి వస్తుంది అన్నమాట. కాబట్టి రెండు టమోటాలు అయితే సన్నగా కట్ చేసి వేసానండి. దీన్ని కూడా ఇప్పుడు బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు తలకాయ ఆయిల్లో ఫ్రై అయ్యే లోపల ఈ టమోటా కూడా బాగా ఫ్రై అయిపోతుంది. నో టెన్షన్, టెన్షన్ ఏం పడాల్సిన అవసరం లేదండి. ఒక పక్క వంట చేస్తూ ఉంటాను, ఒక పక్క క్లీనింగ్ కూడా చేసుకుంటూ ఉంటాను. అదే అక్కడ కనిపిస్తుంది. టమోటా ఎర్రగడ్డలు అవన్నీ కట్ చేశాను కదా, ఇంకా అవన్నీ డస్ట్బిన్లోకి తీసేసి అక్కడ అడ్డం లేకుండా నీట్గా ఉంటుంది కదా, అందుకనేసి అవి తీస్తున్నాను. తర్వాత ఉప్పు వేసుకోవాలండి, రాళ్ళు ఉప్పు.
మీ ఇష్టం ఏ ఉప్పు అయినా వేసుకోండి. నేనైతే రాళ్ళు ఉప్పు వాడతాను కాబట్టి రాళ్ళు ఉప్పు తగినంత వేసుకొని వన్ స్పూన్ అయితే పసుపు వేసుకోవాలి. వేసి ఇప్పుడు బాగా ఫ్రై చేయాలి. నేను ఏ కర్రీ అయినా ఫస్ట్ ఆయిల్లో ఫ్రై చేసి తర్వాత ఉప్పు పసుపు వేసి వాడుస్తానండి. ఎందుకంటే ఫస్ట్ దాంట్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయి అది ఆయిల్లో ఫ్రై అయ్యిందంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా వేసాను. అప్పుడే ఫ్రెష్గా కొట్టుకున్నాను, దాన్ని కూడా మిక్సీలో తీసి పెట్టేస్తున్నాను. ఇంకా మధ్య మధ్యలో ఇలాంటి పనులు చేసుకుంటూ ఉంటానండి. దానికని తనిగా టైం తీసుకొని అలా చేయను, ఒక పక్క చేసుకుంటూ ఒక పక్క ఇట్లా చేసుకుంటూ ఉంటాను. ఇంకా దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము అనేసి కొంచెం ఎక్కువే పెడతాను, మధ్యలో ఎప్పుడైనా అవసరం అవుతుంది అనేసి. మ్యాక్సిమం నాన్ వెజ్కి అప్పుడే అప్పటికప్పుడే కొట్టి వేస్తే చాలా బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక రెండు నిమిషాలు బాగా పచ్చి వాసన పోయిన తర్వాత ఇప్పుడు తగినంత కారం అండి, మీరు తినేదాన్ని బట్టి కారం వేసుకోండి. ధనియాల పొడి వన్ టూ స్పూన్స్ వరకు వేసాను. తర్వాత గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ దాకా వేసానండి. మళ్ళీ మటన్ మసాలా కూడా ఒక హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నాను. మీ ఇష్టం అండి, ఈ రెండు వేసుకుంటూ వేసుకుంటూ కాకపోతే పులుసు కలిసి వస్తుంది అన్నమాట. మనము చేసేదాన్ని ఇంట్లో మనుషులు ఉంటారు కదా, దాన్ని బట్టి కూడా ఇలాంటి మసాలాలు వేసుకోవచ్చు. ఆ రెండు స్కిప్ చేయాలంటే కూడా చెయ్యొచ్చు, అది మీ ఇష్టం. ఒకసారి ఇంకోసారి ఏం చెప్తానంటే టమోటా ఎర్రగడ్డ లేకుండా కూడా తలకాయ కూర ఎమ్మీగా ఎలా చేయాలో కూడా నెక్స్ట్ వీడియో నెక్స్ట్ అంటే ఈసారి తెచ్చినప్పుడు చేసి చూపిస్తానండి. తర్వాత అది మిరప్పొడి వేసాం కదా, అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత వాటర్ అయితే పోస్తున్నానండి. మిక్సీ పట్టాను కదా, ఫస్ట్ మిక్సీ కడిగిన వాటర్ అయితే వేసాను. మళ్ళీ తగినన్ని వాటర్ అయితే పోసుకుంటున్నా. ఒకసారి తలకాయ కొంచెం ముదురుగా ఉన్నింది అనుకోండి, కొన్ని ఎక్కువ విజిల్ పెట్టాల్సి వస్తుంది, లేతగా ఉంటే మీడియంగా పెట్టాల్సి వస్తుంది. కాబట్టి దాన్ని బట్టి వేసుకొని, ఆ రోజు తల తలకాయ అయితే లేతగా ఉన్నిందండి కాబట్టి నేను కొంచెంగా వాటర్ వేసాను. తర్వాత మామూలుగా అయితే నేను మెదడు వచ్చి తనీగా ఫ్రై చేస్తానండి. ఇంకా ఆ రోజు నాకు టైం లేదు, ఒక పక్క మటన్ ఫ్రై తర్వాత తలకాయ ఇవన్నీ చేసే లోపల లేట్ అయిపోతుంది అనేసి మెదడు కూడా కడిగేసి ఇప్పుడు వేసేసాను. వేసేసి గెంటి పెట్టకూడదండి, ఎందుకంటే అది మళ్ళా మె ఇది విడిపోతుంది. ఇక్కడ మూత పెట్టేద్దాము అనుకున్నా, కానీ మర్చిపోయానండి కొత్తిమీర వేయడము. నేను ఎప్పుడు కానీ మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను కదా, కొత్తిమీర నేను విజిల్ పెట్టక ముందుగానే కొత్తిమీర వేసేస్తాననేసి. ఇదిగోండి కొత్తిమీర అయితే వేసేస్తున్నా. ఎందుకంటే లాస్ట్లో వేసామనుకో ఫ్లేవర్ మనకు వస్తుంది కానీ నాన్ వెజ్కి పడదనమాట. అదేదో ముందుగా ఈ విధంగా కుక్కర్లో వేసేసామనుకో నాన్ వెజ్కి కూడా ఆ ఫ్లేవర్ అనేది బాగా పడుతుంది అన్నమాట. ఇదిగోండి పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. ఇంకా దీంట్లో లాస్ట్ ఒక జలక్కివ్వాలన్నమాట. ఇప్పుడు ఇది ఎక్కువసేపు దీంట్లో ఉన్నిందనుకో కలబెడితే ఇరిగిపోతుందని దీన్ని తీసి పక్కన ప్లేట్లో పెట్టుకునేస్తున్నాను. అదే అండి మెదడు మెదడు తీసి పక్కన పెట్టుకుంటున్నాను. మళ్ళీ ఒకసారి స్టవ్ వెలిగిస్తున్నాను. స్టవ్ వెలిగించేసి నిన్న చూపించాను కదండి, ధనియాలు మిరియాలు తె ధనియాలు మిరియాలు దూరగా వేయించి తెల్లగడ్డలేసి కొట్టుకున్న పొడినైతే ఒక టూ స్పూన్స్ అయితే వేస్తున్నానండి. ఈ పొడి వేసేదానివల్ల కూర టేస్ట్ వస్తుంది, పులుసు కూడా చిక్కబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా వేసుకోండి. ఇది వేసినాక కరెక్ట్గా టూ సెకండ్స్ ఉంటే సరిపోతుందండి. మన ఎమ్మి ఎమ్మి తలకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు తెచ్చి చేసుకొని ఇదేలాగా మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రకాలు చే నేర్పిస్తాను. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇది రాగి సంగటి కానీ రైస్కి కానీ టిఫిన్కి కానీ చాలా బాగుంటుంది. బాయ్.